భారత్ మాతాకి జై అనాలి. భారత్ మాతాకి, మహాత్మా గాంధీకి, జవహర్లాల్ నెహ్రూకు, సుభాష్ చంద్రబోస్కి. అది అట్లా. ఇవాళ 79వ స్వాతంత్ర దినోత్సవం. 79వ స్వాతంత్ర దినోత్సవం మొన్న చెప్పాను కదా, 78 సంవత్సరాలు పూర్తయింది. ప్రతి సంవత్సరం మనము ఆగస్టు 15వ తేదీన ఈ స్వాతంత్ర దినోత్సవ పండుగ జరుపుకుంటాం. బ్రిటిష్ వాళ్ళు మనం పరిపాలన చేసి అప్పుడు స్వాతంత్రం లేదు మనకు, ఈ ముఖ్యమంత్రి ప్రధానమంత్రి అని ఉండేది కాదు. ఇప్పుడు ఉంది. అలా మన దేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు పూర్తయింది. ఆ సందర్భంగా మన కోసం ఎంతోమంది ప్రాణత్యాగం చేశారు. అక్కడ మన పైన ఫోటోలు ఉన్నారు కదా, ఎవరెవరు చెప్పండి? మహాత్మా గాంధీ గారు, సుభాష్ చంద్రబోసు, భగత్ సింగ్, వల్లభాయ్ పటేలు, చూశారు కదా. వాళ్ళందరూ కూడా మన కోసం త్యాగం చేశారు, ప్రాణాలు అర్పించారు. వాళ్ళందరూ తలుచుకొని ఈ జెండా తయారు చేసిన ఆయన పేరు పింగళి వెంకయ్య. ప్రతిజ్ఞ రాసింది ఎవరు? పైడిమర్రి వెంకట సుబ్బారావు. వందే మాతరము, వందే మాతరం బంకిం చంద్ర చటర్జీ. మనం పాడే జాతీయ గీతం రవీంద్రనాథ్ ఠాగూర్. మా తెలుగు తల్లికి మల్లెపూదండ శంకరంబాడి సుందరాచారి. ఇలాంటి వాళ్ళను అందుకని ఇది గుర్తుపెట్టుకోవాలి మనం ఎప్పుడు. ప్రతి సంవత్సరం ఆగస్టు 15వ తేదీ వాళ్ళు అందరూ బాగా చదువుకొని గొప్ప వాళ్ళు కావాలని కలలు కన్నారు. అలాంటి వాటి కోసం మనం బాగా చదువుకొని మంచి పిల్లలుగా మంచి పెద్దవాళ్ళుగా అయినట్లయితే వాళ్ళు సంతోషపడతారు. అలా మన దేశానికి మనం మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఓకేనా? School attention, stand at ease, attention, stand at ease, attention. Vande Mataram. Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం.
ఏ పక్కకు రా.
వందే మాతరం. శుభ్రజ్యోత్స్న పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళ సుహాసిని సుమధుర భాషిణి సుఖదాం వరదాం మాతరం వందే మాతరం వందే మాతరం. Stand at ease. Attention. Stand at ease. జెండా కాషాయపు రంగు పైకి ఉండాలి, ఇట్లా పెట్టుకోవాలి. కింద ఆకుపచ్చ ఉంటుంది, మధ్యలో తెలుపు ఉండాలి. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా ఇలా ఉండాలి. పైకి కాషాయపు రంగు. రైట్, ఓకే. ఇప్పుడు ప్రతిజ్ఞ చెప్తావుగా అభిరామ్. అటెన్షన్, స్టాండ్ అటెన్షన్. ప్రతిజ్ఞ చెప్పు. భారతదేశము నా మాతృభూమి. గట్టిగా. భారతీయులందరూ నా సహోదరులు. నేను నా దేశమును ప్రేమిస్తున్నాను. సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము. దీనికి అర్హత పొందడానికై సర్వదా నేను కృషి చేస్తాను. నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను. ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను. జంతువుల పట్ల దయతో ఉంటాను. నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతితో ఉంటానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలము. Stand at ease. అట్లా మధ్య మధ్యలో ఫోటో టచ్ చేస్తుంది. Okay, right. ఇప్పుడు మనకు ఇక్కడ ఉన్న నిలుస్తున్నది ఎవరో తెలుసా? ఎవరు చెప్పండి? నిహావాల నాన్న. నిహావాల నానే, కానీ మనకు పాఠశాల చైర్మన్ అంటారు. పాఠశాల చైర్మన్, కమిటీ చైర్మన్ అంటారు. మీ తల్లిదండ్రులందరూ కలిపి కమిటీ అంటాం. అర్థమైందా? కమిటీ చైర్మన్ అంటారు. అంటే మనకు బడికి కావాల్సినటువంటి ఏర్పాట్లు కానీ మీకేమైనా సౌకర్యాలు కావాలంటే ఏర్పాటు చేస్తారు, మనకు సహకారం చేస్తూ ఉంటారు.
ఎందుకురా?
పోయినసారి పండుగ తల్లిదండ్రుల పండుగ జరిగింది గుర్తుందా? ఏంటిది అది? Parents meeting.
మీకు
Parents meeting రోజు డెకరేషన్ చేసింది ఎవరు? ఎవరు? అంకులే. మనకు ఎస్ఎంసీ చైర్మన్. ప్రతి ఆగస్టు 15కు కూడా మన పాఠశాల కమిటీ చైర్మనే మనకు జెండా ఎగరవేస్తారనమాట. ఇప్పుడు ఆ జెండా ఎగరవేసినప్పుడు ఏం చేయాలి? సెల్యూట్ అన్నప్పుడు అందరూ దగ్గరికి చేతులు ఇట్లా పెట్టకూడదు, ఇట్లా దగ్గర పెట్టి ఇట్లా పెట్టాలి, అట్నే ఉండాలి. ఇంకా ఆర్డర్ అన్న తర్వాత కిందకి దించాలి. ఓకేనా? రైట్, ఎగరేద్దాం మరి. ఓకే, పైకి దించాలి.
5 స్టార్ ఉందండి.
ఓకే, కొట్టు, చప్పట్లు కొట్టకూడదు, కొట్టకూడదు. ఆర్డర్, చప్పట్లు కొట్టకూడదు.
ఎగిరిందిరా ఎగిరిందిరా నింగిపైకెగిరింది మన జెండా, జాతికే వెలుగునిచ్చే జాతీయ జెండా. త్యాగధనుల నెందరినో గుర్తు తెచ్చు జెండా, స్వాతంత్రం తెచ్చిన మూవన్నెల జెండా, పింగళి వెంకయ్య రూపొందించిన జెండా.
స్వాతంత్ర దినోత్సవం నాడేమో జెండాను కింద నుంచి పైకి లాగుతాం. ఎందుకో తెలుసా? మనకు అంతకుముందు మనకు జెండా పైకి లేదు, బ్రిటిష్ వాళ్ళ జెండా ఉండేది. ఆ జెండా దించి మన జెండా పైకి పోయిందనమాట. దీన్నే సార్వభౌమాధికారం అంటారు. మీ చిన్నపిల్లలు అర్థం కాకపోయినా మన దేశం గొప్ప దేశం అని చెప్పి స్వాతంత్రం వచ్చిందని పైకి జెండా. కానీ మళ్ళా మనకు జనవరి 26 వస్తుంది, రిపబ్లిక్ డే. గుర్తుంటుందా? ఏ నెల? ఏ నెల? జనవరి నెల. ఏ నెల?
ఎన్నవ తేదీ? 26. దాన్ని రిపబ్లిక్ డే అంటాం. ఏమంటాం? Republic day. ఆ రిపబ్లిక్ డే నాడు జెండా కింద కట్టం. ఎందుకని? ఇప్పుడు జెండా పైకి వెళ్ళిపోయింది కదా, ఇంకా జెండా దించడం ఉండకూడదు. ఆ పైనే ఉండి అక్కడనే ఎగరేస్తాం అప్పుడు. అర్థమైందా? అది మనకు రిపబ్లిక్ డే అంటాం. మళ్ళీ ఒకసారి మళ్ళీ మా అప్పుడప్పుడు చెప్పుకుంటూ ఉంటే మీకు గుర్తుంటుంది. ఓకేనా? అంటే ఎందుకు ఇవన్నీ చెప్పాలి? మనం వాళ్ళలాగా గొప్ప వాళ్ళం అవ్వాలి అని. అందరము మన తల్లిదండ్రులు పెంచేటట్టుగా మన ఊరి వాళ్ళందరూ మెచ్చుకోవాలి. ఇవాళ చిన్నపిల్లలైనా రేపు పెద్దవాళ్ళు అవ్వాలి. పెద్దవాళ్ళు అయ్యాక మీరు పెద్ద పెద్ద అధికారులు అవ్వాలి. అప్పుడు గురువారెడ్డిపాలెం వాళ్ళందరూ కూడా ఎవరు ఈ అబ్బాయి, ఫలానా వాళ్ళ అబ్బాయి, ఎవరు అబ్బాయి, ఎవరు అమ్మాయి, ఓంకారాయ్ కూతురు అని అట్లా చెప్పుకోవాలి. కలెక్టర్లు కానీ, అధికారులు, అట్లా లాయర్లు, పోలీసులుగా, మీరే ఎమ్మెల్యేలు కూడా కావచ్చు. కానీ ఇప్పుడు మామూలుగా అయితే మన పిల్లలు ఎక్కువ ఉన్నట్లయితే పోటీలు పెట్టేవాళ్ళం. ఇప్పుడు పోటీలు లేవు. కానీ మీరందరూ బాగా చక్కగా చెప్పిన మాటని నేను వచ్చేసరికి నన్నే ఓడిస్తున్నారు. మీరు శుభ్రంగా స్నానం చేసి రెడీ. అందుకని అందరికీ కూడా మీకు మన చైర్మన్ గారి చేత గిఫ్ట్ ఇవ్వదలుచుకున్నా. అట్లా కావాలంటే ఏం చేయాలి? బాగా చదువుకోవాలి. ఇందాక చెప్పుకున్నటువంటి గొప్ప వాళ్ళ తయారు. ఇప్పుడు మన ప్రధానమంత్రి గారు కూడా ఢిల్లీలో జెండా ఎగరేసేసారు, అయిపోయింది ఆల్రెడీ. ఎవరు మన ప్రధానమంత్రి పేరు చెప్పాను గుర్తుందా? నరేంద్ర మోడీ గారు. అట్లాగే అమరావతిలో మన ముఖ్యమంత్రి గారు జెండా ఎగరేసి ఉంటారు. ఎవరు మన ముఖ్యమంత్రి? అక్కడ ఫోటోలు పెట్టాను కదా, ఎవరు ముఖ్యమంత్రి గారు మనకు?
చంద్రబాబు.
నారా చంద్రబాబు నాయుడు గారు. మీకు ఈ బట్టలు, భోజనము ఇవన్నీ ఇచ్చేది వాళ్ళే. అలాగే మీ చదువు సంగతి చూసుకునేది మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు. ఎవరు? నారా లోకేష్ గారు. మీకు మంచి భోజనము ఎప్పుడు ఇంతవరకు కూడా నాకు గుర్తొచ్చిన తర్వాత ఇంత మంచి బియ్యంతో ఎప్పుడు కూడా భోజనం ఎవరు పెట్టలా. కానీ ఇప్పుడు ఎట్లుంది భోజనం? బాగుందా? అర్థమైందా? కానీ అట్లా వాళ్ళలాగా మనం గొప్ప వాళ్ళం అవ్వాలి. ఎంతమంది అవుతారు? చేతులు ఎత్తండి మరి. Very good.
ఎగిరిందిరా ఎగిరిందిరా నింగిపైకెగిరింది మన జెండా, జాతికే వెలుగునిచ్చే జాతీయ జెండా.
ఫొటోస్ నెక్స్ట్ దేవాన్ ఒకటో వాళ్ళు రండి పాపం, రెండో వాళ్ళకి మళ్ళీ వచ్చు. ఒకటో వీడికి ఇవ్వాలి గిఫ్ట్.
అరే పోస్టర్ నీకుందా?
రా అఖిల్, అటు చూడు. విఘ్నేష్
విఘ్నేశ్.
నీకు కావాలనా? లేటుగా వచ్చిన వాడికి పడుకో. రోజు మామూలుగా ఎట్లేదు.
పోజు.
మోక్ష, నిహా చిన్నగా రెండు వాళ్ళు ఇటు ఇవ్వండి. మీ సాయిద్రా అందరికి రేపే ఇస్తాం.
రేపు ఉంది సార్ మొత్తానికి.
అదిగో రా సాయి రా, ఇంట్లో పెట్టచ్చు మర్చిపోయి.
మొత్తం ఆరబెట్టి రేపు
ఓకే ఆరాధ్య
అనే
ఇంకేరు
వాళ్ళ పిల్లలు అమ్మ.
భవిత నెక్స్ట్ అభిరామ్, అవి తీసుకో సంచిలో పెట్టు. ఇంకెవరు? అందరికి వచ్చినాయా? సరే, అటెన్షన్, కాళ్ళ దగ్గర స్టాండ్, అటెన్షన్, స్టాండ్, అటెన్షన్. ఏమైనా మాట్లాడుతూ ఉంటానే? ఎప్పుడు మాట్లాడుతావు మరి? ఓకే, జాతీయ గీతం. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా, జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే. Assembly disperse.
మొత్తం చాక్లెట్ ఇచ్చా.
వచ్చిందోయ్ వచ్చింది స్వతంత్ర దినము వచ్చింది, తెచ్చిందోయ్ తెచ్చింది ఆనందమును తెచ్చింది, మనకందరికీ పంచింది.
పిన్నలు పెద్దలు దేశభక్తులు శ్రామిక కార్మిక కర్షకులు కులమత భేదాలేమీ లేక సామరస్యముగా జరిపే పండుగ
వెళ్ళిపోని ఇంటికి ఇంకా.
రేపు తెచ్చిస్తానులే అందరికి.
వచ్చిందో వచ్చిందోయ్ వచ్చింది స్వతంత్ర దినము వచ్చింది, తెచ్చిందోయ్ తెచ్చింది ఆనందమును తెచ్చింది, మనకందరికీ పంచింది.
ఇంకే ఇంటికి పోతున్నావు కొడకా నేను.
ఆ బుడంకాయ తీయాలి. అదే అదే
చాక్లెట్ నాకు ఇస్తావైతే? చాక్లెట్ నాకు ఇస్తావా?
అది పొద్దున్నే వచ్చింది బడికి.
పాఠశాలల్లో పిల్లలు గురువులు పల్లె పల్లెలో ప్రజలందరూను సైనికులు స్వాతంత్ర యోధులు ఐకమత్యముగా జరిపే పండుగ వచ్చిందో.
దేశంలోని విద్యాలయాలు, అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, వాహనాలు, కర్మగారాలు రంగు హంగులతో జరిపే పండుగ వచ్చిందో వచ్చిందో వచ్చింది, స్వతంత్ర దినము వచ్చింది. తెచ్చిందో తెచ్చింది, ఆనందమును తెచ్చింది, మనకందరికీ పంచింది. భారతావనిలో పౌరులందరికీ రక్షణ బాధ్యత గుర్తు చేసి దేశంలోని ప్రజలందరికీ స్వేచ్ఛ వాయువులనిచ్చే పండుగ వచ్చిందో వచ్చిందో వచ్చింది, స్వతంత్ర దినము వచ్చింది. తెచ్చిందో తెచ్చింది, ఆనందమును తెచ్చింది, మనకందరికీ పంచింది. స్వతంత్ర సమరం జరిపిన అమరుల, తెల్ల దొరలనెదిరించిన వీరుల, జాతీయ పతాకం రూపకర్తను తలచుకునే జాతీయ పండుగందుగం వచ్చిందో వచ్చిందో వచ్చింది, స్వతంత్ర దినము వచ్చింది. తెచ్చిందో తెచ్చింది, ఆనందమును తెచ్చింది, మనకందరికీ పంచింది. వచ్చిందో వచ్చిందో వచ్చిందో.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత గంట గుర్తు వస్తుంది. దానిపై మరలా టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ పైన కూడా టచ్ చేయండి. మీ అభిప్రాయాలను ఈ వీడియో క్రింద పోస్ట్ చేయండి.
వచ్చిందోయ్ వచ్చింది, స్వతంత్ర దినము వచ్చింది. తెచ్చిందోయ్ తెచ్చింది, ఆనందమును తెచ్చింది, మనకందరికీ పంచింది.
పిల్లలు, పెద్దలు, దేశభక్తులు, శ్రామిక, కార్మిక, కర్షకులు, కులమత భేదాలేమీ లేక సామరస్యముగా జరిపే పండుగ వచ్చిందో
వచ్చిందోయ్ వచ్చింది, స్వతంత్ర దినము వచ్చింది, తెచ్చిందోయ్ తెచ్చింది, ఆనందమును తెచ్చింది, మనకందరికీ పంచింది.
పాఠశాలల్లో పిల్లలు, గురువులు, పల్లె పల్లెలో ప్రజలందరూను సైనికులు, స్వాతంత్ర యోధులు ఐకమత్యముగా జరిపే పండుగ వచ్చిందో. దేశంలోని విద్యాలయాలు, అన్ని ప్రభుత్వ కార్యాలయాలు, వాహనాలు, కర్మగారాలు రంగు హంగులతో జరిపే పండుగ వచ్చిందో
వచ్చిందోయ్ వచ్చింది, స్వతంత్ర దినము వచ్చింది, తెచ్చిందోయ్ తెచ్చింది, ఆనందమును తెచ్చింది, మనకందరికీ పంచింది.
భారతావనిలో పౌరులందరికీ రక్షణ బాధ్యత గుర్తు చేసి దేశంలోని ప్రజలందరికీ స్వేచ్ఛ వాయువులనిచ్చే పండుగ వచ్చిందో
వచ్చిందోయ్ వచ్చింది, స్వతంత్ర దినము వచ్చింది, తెచ్చిందోయ్ తెచ్చింది, ఆనందమును తెచ్చింది, మనకందరికీ పంచింది.
స్వతంత్ర సమరం జరిపిన అమరుల, తెల్ల దొరలనెదిరించిన వీరుల, జాతీయ పతాకం రూపకర్తను తలచుకునే జాతీయ పండుగందుగం
వచ్చిందో వచ్చిందోయ్ వచ్చింది, స్వతంత్ర దినము వచ్చింది, తెచ్చిందోయ్ తెచ్చింది, ఆనందమును తెచ్చింది, మనకందరికీ పంచింది.
వచ్చిందో వచ్చిందో వచ్చిందో.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తరువాత గంట గుర్తు వస్తుంది. దానిపై మరలా టచ్ చేస్తే ఆల్ అని వస్తుంది. ఆల్ పైన కూడా టచ్ చేయండి. మీ అభిప్రాయాలను ఈ వీడియో క్రింద పోస్ట్ చేయండి.